Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి అందరికీ ఇష్టమైన స్నాక్ లాంటిది అనమాట. అది మన పాప్కార్న్. పాప్కార్న్ అంటే ఇష్టం లేని వాళ్ళు లేనే లేరు కదా. సినిమా అంటే పాప్కార్న్, పాప్కార్న్ అంటే సినిమా, అంత ఇంటర్ రిలేటెడ్. మనం ఇంట్లో టీవీలో ఏదైనా సినిమా వస్తున్నా మనం సోఫాలో కూర్చొని ఊరికేనే టీవీ చూడాలంటే చచ్చినా చూడమనమాట. మన నోరు కదులుతూ ఉండాలి, అంటే ఇక్కడ ఎంజాయ్ చేయాలన్నమాట. చూసేదాన్ని ఎంజాయ్ చేస్తూ మనం తినేదాన్ని కూడా ఎంజాయ్ చేయాలి. అందుకోసమనే సినిమా హాళ్ళలో కూడా అమ్మే రకరకాల పాప్కార్న్స్ అంత విరివిగా సేల్ అవుతాయి. సో సినిమా ఎఫెక్ట్ మన ఇంట్లోకే తెచ్చుకోవాలి. సినిమా చూస్తున్న మజా మన ఇంట్లోనే సోఫాలో కూర్చొని మనం టీవీ చూస్తూ కూడా సినిమా ఎంజాయ్ చేయాలంటే మనమే ఇంట్లో చక్కగా పాప్కార్న్ రెడీ చేసేసుకున్నామంటే హాయిగా పాప్కార్న్ తింటూ చక్కగా సినిమా ఎంజాయ్ చేయొచ్చు. అయితే పాప్కార్న్ కూడా మనం బయట కొనడానికి వెళ్తే థియేటర్స్లో ఇంత చిన్న దానిలో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటున్నాయి అన్నమాట. కానీ పాప్కార్న్ మామూలుగా ఇన్ని ఇన్ని సీడ్స్ వేస్తేనే ఇన్ని పాప్కార్న్ అయిపోతాయి. మనం ఇంట్లో చేసుకుంటే ఎంత ఎకనామికల్ కదా. సో ఇంట్లో మనం చేయడం తెలుసుకుందాం ఎలా చేయాలని చెప్పేసి. చాలా ఈజీ, చాలా చీప్లో మనకు అయిపోతుంది అనమాట. సో ఇవాళ నేను టూ వెరైటీ ఆఫ్ పాప్కార్న్స్ చెప్తున్నాను. ఒకే వీడియోలో రెండు వచ్చేస్తాయి, ఎలా వస్తాయో కూడా చెప్తాను. సో దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పాప్కార్న్ సీడ్స్ అనమాట, మొక్కజొన్న గింజలు. ఇవి యాక్చువల్లీ మనకి సూపర్ బజార్లో దొరుకుతాయి. మామూలుగా మనము మొక్కజొన్న కొండని కొని ఎండబెట్టిందో కొని ఒలిస్తే దాంతో అవదు. ఇవి స్పెషల్ పాప్కార్న్ సీడ్స్ అనమాట. మనం సూపర్ బజార్లో పాప్కార్న్ చేసే మొక్కజొన్న గింజలు అంటే ఇవి దొరుకుతాయి. ఇవే కొనుక్కోండి, ఇలాగే కొనుక్కోవాలి. మనం మొక్కజొన్నలు వలిసి ఎండబెట్టి చేస్తే అవవు, అవి పాప్కార్న్ అవవు. ఇవి స్పెషల్ సీడ్స్ అనమాట. సో పాప్కార్న్ చేసుకునే మొక్కజొన్న గింజలు అంటే అన్ని సూపర్ బజార్లో ఇస్తారు. చాలా చీపు, చాలా అంటే చాలా చీప్ అనమాట. సో మనం ఇవి తెచ్చేసుకుందాము. ఇంక ఈరోజు నేను చేసే పాప్కార్న్ వచ్చి first butter butter salt popcorn. అది బేసిక్ పాప్కార్న్ అనమాట. ఫస్ట్ అది చేద్దాం, మళ్ళీ వాటితోటే క్యారమిల్ పాప్కార్న్ కూడా చేద్దాం అనమాట. అలా టూ వెరైటీస్ ఇవాళ చేద్దాం. బటర్ సాల్ట్ పాప్కార్న్, అందు దాంతోనే క్యారమిల్ పాప్కార్న్ చేద్దాం. ఎంత ఇష్టమో నాకైతే ఆ రెండు ఇష్టమే. సూపర్ డూపర్గా సినిమా హాల్ వెళ్తే ఖచ్చితంగా అవి ఉండాల్సిందే. దాన్ని తింటూ ఎంజాయ్ చేస్తూనే సినిమా చూడాలనుకుంటాను. సో మరి స్టార్ట్ చేసేద్దామా ప్రాసెస్. దానికి కావాల్సిన మెటీరియల్ పాప్ మొక్కజొన్న గింజలు, కొద్దిగా సాల్టు, కొద్దిగా షుగరు. షుగర్ షుగర్ ఎలాగంటే ఇప్పుడు నేను ఈ గిన్నె తీసుకున్నాను అనుకోండి, ఈ గిన్నెడు పాప్కార్న్స్ మొక్కజొన్న గింజలు తీసుకున్నాను అంటే ఈ గిన్నె తీసుకున్నాను కదా, ఈ గిన్నెతో డబల్ షుగర్ తీసుకోవాలన్నమాట. ఏ గిన్నెతో మీరు ఈ సీడ్స్ తీసుకుంటే అదే గిన్నెతో డబల్ షుగర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. ఇంకా మనం బటర్ అన్నాం కాబట్టి బటర్ తీసుకున్నాము. బటర్ ఇది వచ్చి బేకింగ్ సోడా అన్నమాట. ఈ బేకింగ్ సోడాని ఎప్పుడు ఎలా వాడాలో, ఎప్పుడు యూజ్ చేయాలో నేను చెప్తాను. ఇంకా స్టార్ట్ చేద్దామా? నేను ఈ గిన్నె పెట్టుకున్నాను అనమాట పొయ్యి మీద. కొంచెము మందంగా, కింద మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. ఆ తర్వాత దీనిలో మనము ముందు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ముందే డైరెక్ట్ బటర్ వేసామంటే నల్లగా మాడిపోతుంది, బటర్ తొందరగా బ్లాక్ అవుతుంది కదా. ఇంకా మన పాప్కార్న్ వైట్ వైట్ ఉంటే దాని మీద నల్ల నల్లగా కనిపిస్తూ బాగోదన్నమాట. అందుకని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసి ఈ ఆయిల్లో బటర్ వేసాము అంటే అలా నల్లగా మాడడం అనేది జరగదనమాట. అంత వేసాం కదా. ఇప్పుడు ఇందులో నేను బటర్ వేస్తున్నాను. అప్పుడు మన బటరు మాడిపోదన్నమాట. ఫ్రిడ్జ్లోంచి తీసింది కదా, వెంటనే రావట్లేదు. మంచిగా వేసేసాం కదా. మనది ఇప్పుడు బటర్ బటర్ సాల్ట్ కాబట్టి పాప్కార్న్లో కొంచెం ముందే సాల్ట్ వేసుకోవాలి మనం. ఈ సాల్ట్ పాప్కార్న్కి పడుతుంది అనమాట. ఇందులో ఇప్పుడు నేను మన పాప్కార్న్ మొక్కజొన్న గింజలు తీసుకున్నాం కదా, వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, కొద్దిగా ఇవి వేడయ్యే వరకు ఇవి వేగనివ్వాలి. అప్పుడే కవర్ చేసేయకూడదు. ఇవి ముందు వేగాల వేగాలంటే వేడవ్వాలన్నమాట. ఒక సర్టెన్ స్టేజ్లో వేగాక అప్పుడు మనము లిడ్ కవర్ చేయాలి. సాల్ట్ వీటన్నిటికీ మొత్తం పడుతుంది అనమాట. బటర్ కూడా పడుతుంది కదా. ఇవన్నిటికీ ఈ ఆయిల్ సాల్ట్ అంతా పట్టాక, సాల్ట్ కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. మనకి సాల్టీ టేస్ట్ తెలియాలి. సో అంత ఇంకా కొద్దిగా యాడ్ చేశాను. మరీ ఎక్కువ వేయకండి, ఉప్పు ఉప్పగా ఉంటే అస్సలు తినలేము. కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు, చప్పగున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ వేయకండి. అన్నీ ఫ్లాట్గా అంత ఆయిల్కి అప్లై అయ్యేలాగా సీడ్స్ వెడల్ కింద ఫ్లాట్గా ఉండే గిన్నెనే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనము మూత పెట్టేద్దాం దానికి. ఇప్పుడు మూత పెట్టేశాను కదా, ఇక్కడ చూపించు, ఇది లోపల పాపప్ అవుతాయి. ఇప్పుడు అదిగో స్టార్ట్ అయ్యాయి కదా. కార్గిల్ యుద్ధం జరుగుతుందన్నమాట లోపల. చూసారా ఎలా యుద్ధం జరుగుతుందో? అదనమాట పాప్కార్న్ మేకింగ్. మొత్తం అన్ని సీడ్స్ అన్నీ చక్కగా ఇలాగా పాపప్ అయ్యే వరకు వెయిట్ చేయాలి మనం. బ్యూటిఫుల్ కదా, ఎంత బాగుంది చూసారు. మనం ఇంట్లో ఇంత ఈజీగా butter salt popcorn ready. Wow, చాలా బాగుంది కదా, ఎంత ఈజీగా అయిపోయింది. ఇంకా ఈ మొక్కజొన్న విత్తనాలు కూడా చాలా చీప్ అండి. మనం సౌండ్ ఆగిపోయే వరకు ఆగాలి. తీసేస్తే ఇలా ఉంటుంది. సో అయిపోయింది కాబట్టి నేనైతే స్టవ్ ఆపేసాను, ఎందుకంటే మళ్ళీ కింద మాడిపోకుండా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మన పాప్కార్న్ మంచిగా రెడీ అయిపోయాయి చూసారా. ఇది ఇప్పుడు బటర్ సాల్ట్ పాప్కార్న్ అనమాట. అసలు పాప్కార్న్ అలా చూసి ఆ స్మెల్, పాప్కార్న్ స్మెల్ చూసాక నోట్లో వేసుకోకుండా ఉండలేము అసలు. వేడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం మెత్తగా ఉన్నాయి అనమాట. చల్లారుతుంటే క్రిస్పీగా అవుతూ ఉంటాయి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే ఒక గిన్నెలోకి తీసి పెట్టేస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, క్యారమిల్ చేయాలి. సో దీన్ని నేను పక్కకు పెట్టేస్తున్నాను. అయిపోయినాయి, మన రెడీ అయిపోయాయి. స్టవ్ వెలిగించేసి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను అనమాట. ఇది బాగా అంటే బాగా వేడవాలి. ఈ లోపల మనం ఏం చేద్దాము, ఈ ఈ గిన్నెలో తిప్పడానికి ఇంకా ప్లేస్ లేదనమాట. మనం మన పాప్కార్న్ ఫుల్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనము క్యారమిల్ రెడీ చేసి ఇందులో వేసి తిప్పుతుంటే అన్ని కింద పడిపోతాయి. సో నేను అందుకని పెద్ద గిన్నెలోకి తిప్పడానికి కన్వీనియంట్గా ఉన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూసారా అన్నీ ఎంత చక్కగా అయ్యాయో, ఏమీ మిగలలేదు, అన్నీ ఎక్కువ సీడ్స్ కూడా అసలు మిగలడం ఏం జరగలేదు, ఎంత బాగా అయిందో చూసారా. సో ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఇది తిప్పడానికి రెడీగా పెట్టుకుందాం. మనం క్యారమెల్ పాప్కార్న్ చేయడానికి ఈ గిన్నెని పక్కన రెడీగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ బాన్ ఈ మనం పెట్టుకున్న నాన్ స్టిక్ ప్యాన్ని బాగా వేడవనివ్వాలి. వేడయ్యే టైంలో వేడవనిద్దాం కొంచెం. ఏ గిన్నెతో అయితే మనం పాప్కార్న్ సీడ్స్ వేసుకున్నామో అదే గిన్నెని తీసుకోవాలి. ఆ గిన్నెతోనే రెండు షుగర్ వేయాలి. అప్పుడు కరెక్ట్గా ఆ పాప్కార్న్కి ఈ షుగరు కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
బాగా వేడయ్యాక వేస్తే ఏంటంటే చక్కగా ఒకేసారి క్యారమిల్ అయిపోతుంది, అందుకని ఇంకా వేస్తున్నాను. టూ కప్స్ ఆఫ్ షుగర్ వేస్తున్నా. హీట్ ఫుల్ ఏం వేయలేదులే పాప్, అవి కొంచెం తగ్గించుకోవచ్చు. ఇలా మనం స్ప్రెడ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనము దీన్ని కదిల్చకూడదు అసలు. ఒకటి వేసాను కదా, అంత హీట్ఫుల్ వేయను, రెండో తగ్గిస్తాను. ఇందాక కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది, ఇదో ఎంత వేస్తున్నాను. సో మొత్తం టూ కప్స్ వేసాను అనమాట. మనము దీన్ని కదిలించొద్దు అస్సలు, ఇప్పుడు టచ్ చేయకూడదు. మనం రెడీగా పెట్టుకోవాల్సింది బేకింగ్ సోడా. ఇది చిన్నపిల్లలు అస్సలు దగ్గర ఉన్న చోట చేయకూడదు. మనం కూడా చాలా జాగ్రత్తగా ఇంత దూరంగా ఉండి చేయాలి. ఇంత స్టిక్ ఉండేది యూజ్ చేయండి. ఇది రెడీగా పెట్టుకోండి బేకింగ్ సోడా. అది ఇది వచ్చి మన బటర్ బటర్ ఇంకా మనకి ఈ రెండింటితోనే పని అనమాట. ఇప్పుడు ఇది ఇది మనం ఇప్పుడు క్యారమలైజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు మనం కదిలించకుండా చూడండి, ఎడ్జెస్ ఇప్పుడు కరుగుతుంది కదా ఇక్కడ, ఇదిగో కరగడం స్టార్ట్ అయింది ఇక్కడ. ఇది కరగాలి దానంతట అదే, మనం గంట పెట్టకూడదు అనమాట. ఇప్పుడు కావాలంటే ఇలా తిప్పుకోవచ్చు, ఆ వేడికి కరుగుతూ ఇది మొత్తం ఇలా మూవ్ అవుతుంది. ఎప్పుడైతే మాడిపోతుందేమో అని డౌట్ వస్తుంది కదా, అప్పుడే గంట పెట్టి తిప్పాలన్నమాట మనం. చాలా అంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. సినిమా స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే మనం వచ్చి టక్టక్కా చేసేసుకోవచ్చు అనమాట, అంత ఫాస్ట్గా. ఇప్పుడు మన పాప్కార్న్ కూడా చల్లగా అవుతున్న కొద్దీ క్రిస్పీగా అవుతూ ఉంటాయి అనమాట. వేడిగా ఉన్నాయి కదా, వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి. అసలు చూసారు, అసలు సీడ్స్ ఏం మిగలలేదు అడుగున కూడా. ఎంత బ్యూటిఫుల్గా అయ్యాయి పాప్కార్న్, సాల్టీ సాల్టీగా, బటరీ బటరీ. మనం బటర్తో చేసాం కదా. ఇదిగోండి కరుగుతుంది, ఎడ్జెస్ చక్కగా మూవ్ అవుతుంది అంటే దానంతట అదిగో కరుగుతుంది కదా. కరగనివ్వాలి, అప్పుడే గంట పెట్టొద్దు, మనం దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అనమాట. యాక్చువల్లీ మనము గంట పెట్టి తిప్పడం స్టార్ట్ చేసామంటే ఈ షుగర్ క్రిస్టల్స్ కరిగిన క్రిస్టల్ క్రిస్టల్గా ఉంటుంది అనమాట. మన క్యారమెల్ ఫామ్ అయినా మనకు ఆ షుగర్ క్రిస్టల్ నోటికి తెలుస్తుంది. ఇది మొత్తం కరిగి క్యారమెలైజ్ అయినప్పుడు ఎంత ఎట్లుంటుంది అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. మొత్తము ట్రాన్స్పరెంట్ లిక్విడ్ లాగా ఉంటుంది. అది పర్ఫెక్ట్ క్యారమలైజ్ అవ్వడం అనమాట. అది అవ్వాలంటే మనం దీనికి కొంచెం ప్రికాషన్ తీసుకోవాలి. స్ప్లిట్ సెకండ్లో చేంజ్ అయిపోతూ ఉంటుంది, కొద్దిగా చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో వన్ డ్రాప్ వాటర్ వేయలేదు, ఆయిల్ వేయలేదు, ఏం వేయలేదు, ఇంతవరకు గంట పెట్టి తిప్పలేదు మనం. ఎప్పుడైతే మనకి ఇంకా చాలా టైం అయిపోయింది మాడిపోతుందని డౌట్ వస్తుందో అప్పుడు మాత్రమే మనం ఇంకా గంట గంట కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ ఆయుధాలు రెడీగా ఉండాలన్నమాట మనకు తిప్పుకోవడానికి.
ఒకసారి సెంటర్లోంచి చెక్ చేసుకోవచ్చు మనము ఏమైనా మాడుతుందేమోనని. ఇంక ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా కదిలించుకుంటూ, ఎక్కువగా కదిలించకూడదు, ఎందుకంటే కింద నుంచి క్యారమలైజ్ అవుతూ రావాలి కదా. ఆ క్రిస్టల్స్, ఈ క్రిస్టల్స్ అన్నీ పోయి ట్రాన్స్పరెంట్ అపియరెన్స్ వస్తుంది, ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది మనకి, తెలుస్తుంది, అబ్బా ఇది ట్రాన్స్పరెంట్గా అయిపోయింది లోపల, ఇది పర్ఫెక్ట్ అని. అప్పుడు మనము నెక్స్ట్ ప్రొసీజర్ చేయాలన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి నెక్స్ట్ ప్రాసెస్. సో మనం చాలా జాగ్రత్తగా దీన్ని గమనించుకుంటూ పక్కనే నించొని చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మాత్రం పక్కకి వెళ్ళేసి ఇంకో పని చూసుకొని ఇంకో వంట చూసుకొని వద్దాము అంటే అంత పాడైపోతుంది అనమాట. సో ఇది ఈ ఒక్కటే ఇదే అనమాట, కొంచెం జాగ్రత్త. ఇప్పుడు ఇక్కడ ఇలా వైట్ వైట్ కనిపిస్తుంది కదా, ఇది ఏది ఉండకూడదు. ఈ వైట్ వైట్, ఈ క్రిస్టల్ క్రిస్టల్ ఏది ఉండదు అనమాట, ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. అది మన పర్ఫెక్ట్ క్యారమెల్ అనమాట. కొద్దిగా ఆ ఒక్క స్టేజ్ వచ్చే వరకు మాత్రమే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వచ్చేస్తుంది చూసారా, దగ్గరకు వస్తుంది, ఇంకా కొద్దిగా ఉంది. ఈ లోపల మనం బటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. చాలా ఫాస్ట్గా వస్తుంది ఈ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి. బటర్ వేస్తున్నాను. ఇదిగో చూసారా ఎంత ట్రాన్స్పరెంట్గా అయిపోయిందో, కనిపిస్తుందా మీకు? అసలు ఇంకెక్కడ ఒక క్రిస్టల్ కనిపించట్లేదు, ఒక వైట్ కనిపించట్లేదు. ఇప్పుడు ఈ బటర్ని మొత్తం ఇందులో తిప్పేసేయాలి. బటర్ మొత్తం ఇందులో మిక్స్ అయిపోవాలన్నమాట. చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది ఇది, పిల్లలు అస్సలు దగ్గర ఉండకూడదు. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా వేయాలి. ఇప్పుడు చూడండి దాని కలరే మారిపోతుంది చూడండి. అదిగో ఇది క్యారమిల్ అన్నమాట. మనము మన పాప్కార్న్స్ని దగ్గర పెట్టుకుందాము. ఇటు పెట్టుకుంటాను నేను, కన్వీనియంట్గా ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు నేను వేసేస్తున్నాను ఇందులో. స్టవ్ ఆపేసుకోవచ్చు మనం. వేసేసాం. వేసేసాక కూడా అందులో తొందర తొందర కలిపేయాలండోయ్, లేకపోతే ఒకే చోట జమ అయిపోయి ఎక్కువ కొన్నిటిగా ఎక్కువ అయిపోయి కొన్నిటికి అసలు అంటకుండా అలా ఉంటుంది. ఇంకా ఇది చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. మొత్తం నీట్గా వేసేసుకోవాలి అన్నమాట. చూసారు ఎంత పర్ఫెక్ట్ క్యారమిల్ అయిందో అసలు. చాలా వేడిగా ఉంటుంది ఇది. సో అస్సలు నీ పిల్లల్ని దగ్గర రానికూడదు అనమాట. కలర్ చూసారు ఎంత బాగా వచ్చిందో.
మొత్తం పటాఫట్ తిప్పేసుకోవాలి. ఇది చల్లారుతున్న కొద్దీ గట్టిగా అయిపోద్ది అనమాట ఎక్కువ. మనం చల్లారే వరకు వెయిట్ చేయకూడదు. వేడి మీద మొత్తం కలిసిన తర్వాత అప్పుడు ఆరడం కూడా త్వరగానే ఆరిపోతుంది. అసలు ఎంత మజా వస్తుంది తెలుసా ఇవి తింటుంటే, సూపర్. ఇంట్లో మనం చేసుకోవడం క్యారమెల్ పాప్కార్న్ అనేది నిజంగా అసలు పిల్లలు అయితే వదిలిపెట్టరండి, పెద్దోళ్ళమే వదిలిపెట్టలేం, ఇంక పిల్లలేం వదిలిపెడతారులేండి. కానీ ఇప్పుడు ఇవి తడి తడిగా ఉన్నాయి కదా, మరి వేడి మీద ఉన్నాయి కదా అన్నీ. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఇది బాగా చల్ల చేతికి తగిలింది నాకు, ఇప్పుడు కాలిపోయిందండి, అంత వేడి ఉంటుందన్నమాట. చూసారా, ఇంకా వేడి తగ్గలేదు. సో వేడి చల్లారాలి, జాగ్రత్తగా ఉండాలండి చేసేటప్పుడు మాత్రం. అస్సలు చేతికి తగిలితే బొబ్బలు వచ్చేయడం అంతే. ఇప్పుడు ఇది అంతా కలిసిపోయింది. పెద్ద గిన్నె అందుకే తీసుకోవాలన్నమాట, ఈజీ కలపడం కోసం అని చెప్పి. ఇలా ఇలా తిప్పినా కూడా కదలదు, ఇది ముద్దగా ఉంటుంది కదా వేడి మీద. సో ఇది చల్లగా అవ్వాలి. ఇప్పుడు చల్లగా అయితే ఇవన్నీ పొడి పొడిగా వచ్చేస్తాయి. ఎంత మంచి కలర్ వచ్చింది, క్యారమెల్ ఫ్లేవర్ ఇలా వచ్చేసింది అసలు, సూపర్ అసలు. ఇది నేను చల్లగా అవనిస్తాను, చల్లగా అయ్యాక చూపిస్తాను. చూసారా, గిన్నెలోంచి అన్నీ నేను కింద పోసి మంచిగా సౌండ్ వింటున్నారా? సో అంత పర్ఫెక్ట్ అవుతుంది. ఇంకా కొన్ని నేను ఇంకా తీయలేదు. ఇలా ఆరంగానే అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మనం తొందరపడి పచ్చప్పుడే చేతులు కాల్చుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా ఇట్లా ఒక పెద్ద ప్లేట్లో కానీ మంచి ఇట్లా మీకు ఏదైనా సర్ఫేస్ ఉంటే కిచెన్ కౌంటర్ మీదనే ఇలా వేసేసుకుంటే ఆరిపోతాయి. సో మంచిగా ఇట్లా విడదీసేసుకుంటే మన tasty tasty caramel popcorn ready. ఇష్టం లేని పిల్లలు ఉండరు, ఇష్టం లేని పెద్దవాళ్ళు ఉండరు. ఆహా, ఇంట్లో మంచిగా భోజనాలు అయిపోయి మనం టీవీ చూసే టైంలో కూడా ఇలా చేసామంటే పిల్లలు ఎండాకాలం ఎక్కడ బయటకు ఎండలోకి వెళ్లకుండా టీవీ చూస్తూ, చూసారా సౌండ్ ఎంత మంచి సౌండ్ వస్తుంది కదా. సౌండ్ని బట్టే మీరు గెస్ చేయొచ్చు మన క్యారమిల్ పాప్కార్న్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయని. ఇక్కడంతా వచ్చేసి కదా, ఈ సౌండ్ని బట్టి మీరు గెస్ చేయండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి, ఎంత కరకరలాడుతూ వచ్చాయని. బ్యూటిఫుల్ కదా అసలు. మనం ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. ఏ థియేటర్కి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏ ఎలా ఇస్తారనక బెస్ట్గా ఇచ్చినా కూడా కాస్ట్ ఎంత ఉంటుంది. ఈ చిన్న గిన్నె మొక్కజొన్న గింజలతో మనం ఇన్ని పాప్కార్న్ చేసాం. అసలు బిలీవ్ చేస్తారా, ఇదే గిన్నె కదా ఇన్ని పాప్కార్న్ చేసాం. ఆహా, మన బెస్ట్.
Caramel popcorn ready to eat. Yummy యమ్మీగా ఉంటుంది. పిల్లలు చాలా హెల్ప్ చే సంతోషిస్తారు, కానీ వాళ్ళని మాత్రం హెల్ప్ చేయనీకండి. దగ్గరకు వస్తే మాత్రం అతుక్కుపోతుంది, చాలా డేంజరస్. సో మీరే ఇంట్లో చక్కగా తయారు చేసి మీ పిల్లలకి ఇవ్వండి. సరే, నేనైతే ఒకటి టేస్ట్ చూసేస్తా. సౌండ్ వినిపిస్తుందా? కర్కర సూపర్, యమ్మీ యమ్మీ, అసలు ఎంత బాగుంటుందో. తప్పకుండా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Popcorn super.
Caramel popcorn.
మనం ఒట్టి తినడందుకు మనం ఐపీఎల్ చూస్తూ తిందాం.
చలో.
Yes, come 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 come.